ట్రైలర్ మొత్తం చాలా బాగుంది.
Thank you అండి.
అంటే ఏం లేదు, మీ సినిమాల్ని మీ బావగారు విరాట్ కోహ్లీ, మీ సిస్టర్ అనుష్క శర్మ గారు చూస్తుంటారా?
సినిమా గురించి మాట్లాడదాం, ఓకేనా?
అదే వాళ్ళు మీ సినిమాలు చూస్తుంటారా అంటున్నాను. మీ సినిమాలు.
సారీ అండి, నేను దాని గురించి మాట్లాడను.
అవునా? ఓకే ఓకే. అంటే ఇందులో మీ క్యారెక్టర్ అంటే ముగ్గురు హీరోలు ఉన్నారు, ఓన్లీ ఒక హీరోయిన్ ఉంది కదా, అంటే మీకు స్పెషల్ క్యారెక్టర్ ఏమన్నా ఉందా ఏంటి అసలు దీంట్లో?
స్పెషల్ అంటే డెఫినెట్లీ ఈ క్యారెక్టర్ చాలా స్పెషల్ ఉంది, అందుకే నేను చేశాను. అండ్ ప్రవీణ్ చాలా బాగా రాశారు నా క్యారెక్టర్. అండ్ యాక్చువల్లీ స్క్రిప్ట్ చదివినప్పుడు నేను బాగా కనెక్ట్ అయ్యాను క్యారెక్టర్తో. And I've seen girls going through a lot and I've seen that happening around me. So నాకు చాలా పర్సనల్ కనెక్షన్ ఉంది క్యారెక్టర్తో, అందుకే చేశాను. యా,
అంటే మీ క్యారెక్టర్ చూస్తుంటే అంటే తండ్రి చాటు కూతురులా కనిపిస్తుంది కదా, అదేనా?
అదే.
ఓకే. విరాజ్ గారు,
చెప్పండి.
బేబీ సినిమాలు చూస్తున్నాము, వైష్ణవి మిమ్మల్ని చీట్ చేసింది, ఇందులో మరి ruhani గారు ఎలా ఉండబోతున్నారు ఏంటి అసలు?
ఇది కూడా లవ్ స్టోరీ అండి, కానీ లవ్లో కష్టాలు ఉంటాయి కదా, మీకు ఉంటుంటాయి అలాంటివే. సో థియేటర్లో తెలుస్తుంది మీకు అసలు ఏమైంది ఐశ్వర్యకి వరుణ్కి మధ్యలో అని.
అచ్చా అచ్చా. అంటే మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అసలు దీంట్లో?
ప్రతి అబ్బాయికి రిలేటెడ్గా అనిపిస్తుంది అండి, ప్రతి అబ్బాయి కనెక్ట్ అవుతాడు, ప్రతి అబ్బాయి తన లవ్ స్టోరీ గుర్తొస్తుంది నా లవ్ స్టోరీ చూస్తే.
అంటే బేబీ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి అంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చా మంచి మీకు మళ్ళీ ఒక మరో బ్లాక్ బస్టర్ అవుతుంది అనేది?
అవునండి, తప్పకుండా మా అందరికీ అంటే మంచి కథ ఉంటే జనాలు జనరల్గా యాక్సెప్ట్ చేస్తారు. సో మాకు ఖచ్చితంగా నచ్చి చేసాం కాబట్టి వాళ్ళు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాం. సో ఏప్రిల్ 11th తెలిసిపోతుంది.
అంటే ఇప్పటివరకు చేస్తుంటే మీరు అంటే మల్టీ స్టార్ లాగా వస్తున్నాయి మేము అది దాంట్లో చూస్తుంటే ఆనంద్, ఇప్పుడు ఇది సోలోగా ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. యాక్చువల్లీ ఇది బేబీ ముందు చేసింది, బట్ ఇప్పుడు రిలీజ్ అవుతుంది. నేనేంటంటే కథ బట్టే చూస్ చేసుకుంటున్నాను క్యారెక్టర్స్ కానీ ఏది కానీ. అలా చూస్ చేసుకున్నదే Sriranga Neethulu, అలా చూసుకున్నదే బేబీ. అండ్ ఇంకోటి ఒకటి ఈ మధ్య రీసెంట్గా వచ్చింది జోరుగా హుషారుగా అని, అది సింగిల్గా చేసిందే. సో ఇంకా సింగిల్గా రాబోతున్నాయి.
Hi ruhani.
Hi అండి.
హాయ్ అండి. మీరంటే పెద్ద సినిమాలు చేస్తుంటారు కదా, పెద్ద హీరోలు కూడా చేశారు. ఈ చిన్న సినిమా అంటే ఇది నార్మల్ చిన్న ఒక రేంజ్ సినిమానే. ఈ సినిమా చేయడానికి మీకు బాగా ఇంపాక్ట్ అనిపించిన క్యారెక్టర్?
యాక్చువల్లీ నాకు అయితే స్టోరీ బేసిక్గా ఎస్ చెప్పిన ముందు I don't think that it's a big film or small film. నాకు అయితే స్టోరీ ముఖ్యం. And if I like the story I'll do it despite of it being a big budget or a small budget. And also characters. నాకు ఈ క్యారెక్టర్ చాలా నచ్చింది అండ్ చాలా డిఫరెంట్గా అనిపించింది. So I wanted to explore this character, అందుకే నేను చేశాను. అండ్ నేను ఎప్పుడూ దాని గురించి ఆలోచించలేదు that I want to be part of big budget films, small budget films.
అది అవన్నీ నేను ఆలోచించను.
Okay, all the best.
Thank you.
Praveen.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.